మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ప్రమీల ఇంటికొచ్చింది ఆమె తల్లి పార్వతమ్మ. తల్లిని చూసి ఎంతో సంబరపడింది ప్రమీల. తల్లికి ఇష్టమైనవి వండి పెడుతూ తను కొనుక్కున్న నగలు చీరలను చూపెడుతూ ఊళ్ళో ఉన్న తన అత్తగారిని ఆడబిడ్డల్ని ఆడిపోసుకోవడంతోనే 4 రోజులు గడిచిపోయాయి. పార్వతమ్మ కూతుర్ని వారిస్తూ ఎంత నచ్చ చెప్పాలని చూసినా వినేది కాదు ప్రమీల. కూతురు మొండి వైఖరి తెలిసిన పార్వతమ్మ దీనికి బుద్ధెప్పుడు వస్తుందో అని అనుకునేది. ప్రమీల భర్త ప్రసాదరావు చాలా మంచివాడు. భార్య తన తల్లికి చెల్లెళ్లకు మర్యాద ఇవ్వకపోయినా, వాళ్ళు రావటం ఆమెకి ఇష్టం లేకపోయినా, వాళ్ళు వచ్చినప్పుడు ఆమె ఎంత నోరు పారేసుకున్నా సహించి ఊరుకునేవాడు. తిరిగి ఆమెను ఏమనేవాడు కాదు. ఎందుకంటే ఒకసారి ప్రమీల అత్తగారిని ఏదో వంకతో మాటలంటుంటే కోపం వచ్చి తిట్టి నోరు మూసుకోమని చెంప పగలగొట్టాడు. ఆ విసురుకు గోడకు తల తగిలి గాయమైంది ప్రమీలకి. అపరకాలి అయిన ప్రమీల ఎస్ఐ అయిన తన మేనమావకి కబురు చేసి గృహహింస చేస్తున్నాడని ఫిర్యాదు చేసింది. ఆయన ప్రసాదరావుకి మరోసారి తిట్టినా కొట్టినా ఊరుకునేది లేదని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. అప్పటి నుండి తను సంపాదించే యంత్రంలా మారి ఆమెను సుఖపెడుతున్నాడు గాని ఊళ్ళో ఒంటరిగా ఉన్న తన తల్లిని తన దగ్గరికి తెచ్చిపెట్టుకోవడానికి ఏమాత్రం సాహసించలేదు. ఎప్పుడైనా తల్లి కొడుకింటికి 4 రోజులుండి పోదామని వస్తే రెండో రోజే వెళ్ళిపోయేదావిడ ప్రమీల ఈసడింపు మాటలను భరించలేక. అందుకని ఊళ్ళోనే ఉంటూ అప్పుడప్పుడు కొడుకునే వచ్చి చూసిపోమనేది. ఇంటి చుట్టుపక్కల దగ్గర బంధువులుండటం వలన తల్లిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి మనసులోనే బాధపడేవాడు ప్రసాదరావు. పొద్దున 10 గంటలకు ఆఫీస్కెళ్ళబోతున్న అల్లుడితో, అల్లుడుగారు, నేనొచ్చి అప్పుడే వారం రోజులైంది. ఈరోజు సాయంత్రం అమ్మాయి బస్సు ఎక్కిస్తుంది నన్ను అని చెప్పింది పార్వతమ్మ. ఇంకో 4 రోజులుండి వెళ్ళొచ్చుగా అత్తయ్య గారు అన్నాడు ప్రసాదరావు ఆప్యాయంగా. అతనికి పెద్దలంటే గౌరవం. తన తల్లిని భార్య నిర్లక్ష్యం చేసినా తను మాత్రం ఆమె తల్లిని గౌరవిస్తూ ఏ లోటు రానియకుండా చూసేవాడు. తన తల్లి వస్తే ప్రమీల చాలా సంతోషంగా ఉంటుంది. మరి తన తల్లి వస్తే ఎందుకు మొహం చిట్లించుకుంటుందో అని అతని బాధ. లేదయ్యా, ప్రమీల నాన్నగారు రమ్మనమని ఫోన్ చేశారు, అందుకే అన్నది పార్వతమ్మ. సరే, మీ ఇష్టం, జాగ్రత్త అండి అని ఆఫీస్కెళ్ళిపోయాడు ప్రసాదరావు. 12:30కి చెమటలు కక్కుతూ ఆదరాబాదరాగా ఇంటికొచ్చిన ప్రసాదరావుని చూసి ఆశ్చర్యపోయారు తల్లి కూతుళ్ళిద్దరూ. కాసిన మంచినీళ్లు తాగి తాను అర్జెంటుగా ఊరెళ్తున్నానని, తల్లికి సుస్థిగా ఉందని, 2 రోజుల్లో వస్తానని, నే వచ్చే వరకు మీరు ప్రమీలకు తోడుగా ఉండండి అని చెప్పి మరో మాట లేకుండా వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత నీరసంగా ఉన్న తల్లిని నడిపించుకుంటూ తీసుకొస్తున్న భర్తను చూడగానే మొహం మార్చుకుంది ప్రమీల. కనీసం పలకరించలేదు కూడా.
ఆమెను చూడగానే గబగబా ఎదురెళ్ళి ఆరోగ్యం ఎలా ఉందని ప్రశ్నించి తాను చేయి పట్టుకుని మంచం మీద పడుకోబెట్టింది పార్వతమ్మ. వేడివేడి కాఫీ కలిపి అల్లుడికిచ్చి ఆమె చేత మెల్లగా తాగించింది. కొంచెం స్థిమితపడ్డాక ఏమైందని ప్రశ్నించింది అల్లుడిని. అమ్మకు గత కొంతకాలంగా గుండెల్లో నొప్పి వస్తుంది. మొన్న ఊళ్ళో హాస్పిటల్లో చూపెడితే సిటీకి వెళ్ళి వైద్యం చేయించుకోండి అని చెప్పారు. బంధువులు నాకు ఫోన్ చేసి చెప్తే నేను వెళ్ళి అమ్మని తీసుకొచ్చాను అన్నాడు ప్రసాదరావు. విసుక్కుంటూనే అందరికీ వంట చేయడం మొదలుపెట్టింది ప్రమీల. ఆ మన్నాడు తల్లిని ఆసుపత్రికి తీసుకెళ్లి అన్ని టెస్టులు చేయిస్తే వీలైనంత తొందరలో బైపాస్ సర్జరీ చేస్తే మంచిదని డాక్టర్ చెప్పాడు. ఎన్ని రోజుల్లో చేయించాలని అడిగాడు ప్రసాదరావు. 4-5 రోజుల్లో. ఈ లోపల కొన్ని మెడిసిన్స్ ఇస్తాం, ఏం పర్వాలేదు, ఈ లోపల మీరు డబ్బు రెడీ చేసుకోండి అని చెప్పారు. ఇంటికొచ్చిన ప్రసాదరావు తనకు కావాల్సిన డబ్బు డ్రా చేసుకొచ్చాడు. నేను ఆఫీస్కి లీవ్ పెట్టాను, రేపో ఎల్లుండో అమ్మకు ఆపరేషన్ జరగచ్చు అని భార్యకు అత్తగారికి చెప్పాడు. తలనొప్పిగా ఉండటంతో ప్రమీలను కాస్త కాఫీ చేసిమ్మన్నాడు. కళ్ళు మూసుకుని సోఫాలో కూర్చున్నాడు. ఇంతలో కెవ్వున కేక వినబడింది. అటు వంటింట్లోంచి ప్రమీల, ఇటు ప్రసాదరావు గాబరాగా పరిగెత్తుకెళ్లారు. మేడ మీద ఆరేసిన బట్టలు తీసుకురావడానికి వెళ్ళిన పార్వతమ్మ బట్టలు తీసుకుని వస్తూ పై మెట్టు నుండి జారి దొల్లుకుంటూ కిందపడి ఉంది. తలకు దెబ్బ తగిలిందేమో, విపరీతమైన రక్తస్రావం నుదుటి మీదకి కారుతుంది. తల్లిని అలాంటి స్థితిలో చూసిన ప్రమీల బోరున ఏడ్చేస్తుంది. ప్రసాదరావు ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని హాల్లోకి తెచ్చి అంబులెన్స్కి ఫోన్ చేసి కారిన రక్తాన్ని తుడిచి తలకు కట్టుకట్టాడు. పార్వతమ్మ అపస్మారక స్థితిలోనే ఉంది. అంబులెన్స్ రాగానే హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్లు ఆమెను చూసి వెంటనే ఐసీయూలో జాయిన్ చేశారు. కాసేపటికి డాక్టర్ వచ్చి తలకు బలమైన దెబ్బ తగిలింది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యింది, వెంటనే ఆపరేషన్ చేయాలి, చాలా డబ్బు ఖర్చు అవుతుంది, ఛాన్సెస్ మాత్రం 50-50 అని చెప్పాడు. ప్రమీల బావురుమంది. అన్నయ్యకి ఫోన్ చేయమంది. ప్రసాదరావు ఏమాత్రం ఆలోచించకుండా ఓకే డాక్టర్, మీరు ఆపరేషన్ చేయండి, ఎంత డబ్బైనా పర్వాలేదు. ప్రసాదరావు డబ్బులు కట్టడంతో వెంటనే ఆపరేషన్ చేసి ఇంకా no problem, she will be all right అని చెప్పాడు డాక్టర్. తల్లికి గండం తప్పినందుకు సంతోషించిన ప్రమీలకి జ్ఞానోదయమైంది. తన తల్లి ప్రాణాపాయ స్థితిలో ఉంటే మానవత్వంతో డబ్బులన్నీ ఖర్చు చేసి ఆమె ప్రాణం నిలవాలని తప్పించాడు తన భర్త. తన తల్లికి ఆపరేషన్కై పెట్టుకున్న డబ్బుని ఏమాత్రం ముందు వెనక ఆలోచించకుండా తన తల్లి ఆపరేషన్కి ఇచ్చేశాడు. దేవుళ్లాంటి తన భర్త తను మాత్రం అతని తల్లిని ఈసడించుకుంటూ ఆడిపోసుకుంటూ ఎంతో బాధ పెట్టింది. తన ప్రవర్తనకు భర్త మనసెంత క్షోభించిందో పశ్చాత్తాపంతో కుమిలిపోయింది ప్రమీల. కన్నీళ్లతో తన పాదాలను పట్టుకుని క్షమించమని అడుగుతున్న ప్రమీలని రెండు చేతులతో లేవనెత్తి కళ్ళు తుడిచాడు. అత్తగారి ఆపరేషన్కై తన నగలమ్మి డబ్బు తెమ్మన్న భార్యను చూసి ఆశ్చర్యపోయాడు. తన తల్లితో పాటు అత్తగారిని కూడా కంటికి రెప్పలా చూసుకుంటూ సేవలు చేసింది ప్రమీల.
ఇన్నాళ్ళు ఆమె మనసు నొప్పించినందుకు క్షమించమని అత్తగారి దగ్గర బోరుమని విలపించింది. ఇక అత్తగారు ఊళ్ళో ఉండవలసిన అవసరం లేదని తమ దగ్గరే ఉండమని వేడుకుంది. ప్రమీలలో వచ్చిన పరివర్తనకు అతని తల్లి పార్వతమ్మ ఎంతో సంతోషించారు. అత్తను కూడా అమ్మలా ప్రేమగా చూసుకుంటున్న ప్రమీలను చూసి మనసారా ఆనందించాడు ప్రసాదరావు. ప్రతి స్త్రీ తన అత్తనే అమ్మనుకుంటే ఆ ఇల్లు స్వర్గతుల్యమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.